బలిపీఠం మీద దహన బలులు అర్పించిన ప్రక్రియ బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు కూడా మనందరం కూడా బలిపీఠం కట్టమన్నారు కదా, దహన బలి అర్పించమన్నారు కదా అని చెప్పి చర్చి బయటికి వెళ్ళి బలిపీఠం కట్టి దాని మీద ఒక మేకనో లేకపోతే ఒక ఎద్దునో పట్టుకొచ్చి బలి అర్పించాలన్న ఉద్దేశం కాదు. ఆధ్యాత్మిక పరిభాషలో, ఆధ్యాత్మికమైన రోల్లో దైవజనుడైన దావీదు ఒక చక్కని మాట చెప్పాడు చూడండి. కీర్తన గ్రంథం 51:16-17 వచనాలు చదివితే నిజమైన దహన బలి ఏంటో, నిజమైన బర్న్ట్ ఆఫరింగ్ అంటే ఏంటో దైవజనుడు అక్కడ సెలవిస్తా ఉన్నాడు.
నీవు
నీవు బలిని కోరువాడవు కావు, ఒకవేళ నువ్వు కోరిన యెడల నేను అర్పించుదును దహన బలి నీకు ఇష్టమైనది కాదు.
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు కాదు.
మరి ఏ బలి ఇష్టం నాయన నీకు అని అడిగితే 17వ వచనంలో అంటాడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వేం చేయవు? అలక్ష్యం చేయవు. విరిగిన మనస్సే.